Masth Fashion Guru అండి. ఈ వీడియోలో చూద్దాము pure organzas and pure vintage collection of raw mango saris అండి. చాలా తక్కువ స్టాకే ఉంది. ఫాస్ట్గా ఏదైనా శారీ నచ్చితే ఆర్డర్ తీసుకోండి. అండ్ ఇవన్నీ కూడా వీవింగ్ మిస్టేక్ శారీసేనండి. Weaving misprint or weaving mistake ఏదైనా చిన్న చిన్నవి తగిలితే తగలచ్చు, లేకపోతే లేదు. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. మరీ పెద్దదైతే మేమే కస్టమర్కి ఇన్ఫార్మ్ చేస్తామండి, ప్రాబ్లం ఏం లేదు. మంచి మంచి శారీస్ ఉన్నాయి, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. కలర్ చూడండి, ఇది pure organza మేడం శారీ. అసలు ఎంత బాగుందోనండి శారీ అయితే మాత్రం, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. Pure organza sari, రన్నింగ్లో మనకి బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుంటుందండి ఐటమ్, చాలా అంటే చాలా బాగుంటుంది మేడం. శారీ అయితే సూపర్గా ఉంటుంది. కాస్ట్ కూడా చాలా అఫోర్డబుల్ అండి, only 25 madam, free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ పీస్ అండి, wow, pure organza madam, pure handloom organza sari, violet purple combination, కింద స్కాలప్ బార్డర్ అయితే ఎక్సలెంట్ వస్తుందండి. శారీ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది మేడం. శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది మేడం. కలెక్షన్ అయితే కనుక బ్రహ్మాండంగా వస్తుంది. రన్నింగ్లో మనకి బ్లౌజు, హ్యాండ్కి ఇలా బార్డర్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ అయితే, చాలా బాగుంటుంది madam. Pure organza, only 25 madam cost, free shipping. కేవలం ఈ 3 శారీస్ మాత్రమే ఉన్నాయండి. Next piece madam, pure organza. Next piece pure organza sari, peach colour sari. అసలు సూపర్ అంటే సూపర్ ఉంది మేడం. కలెక్షన్ అయితే కనుక టోటల్గా చాలా బాగుంటుందండి. వింటేజ్ ఐటమ్. ఈ కలెక్షన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ వస్తుంది. Pure organza చూడండి ఎంత బాగుంది. ఇలాగా సింగిల్ లేయర్ మీద పెట్టి చూపిస్తున్నాను. ప్రిల్స్ పెట్టుకుంటే మీకు ఏమీ ఉండదండి, ఫాలింగ్ చాలా ఫాలింగ్ ఉంటుంది. అసలు super quality madam, finest quality వస్తుంది ఆర్గాంజా. చాలా బాగుంటుందండి శారీ అయితే మాత్రం, సూపర్బ్ అంటే సూపర్గా ఉంది మేడం. కాస్ట్ కేవలం అంటే కేవలం only 25 madam, free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. Next piece madam, raw mango collection, vintage saris of raw mango అండి. ఈ శారీ కలర్ చూడండి, కాంబినేషన్ చూడండి. 2500 అమ్మే శారీస్ కూడా 2000కే ఇస్తున్నాను మేడం. చాలా బాగుంటుంది ఐటమ్. సో ప్యూర్ క్వాలిటీ అండి. క్వాలిటీ అయితే అసలు చూడండి, ఫైనెస్ట్ క్వాలిటీ అయితే వచ్చింది. చాలా బాగుంటుంది మేడం శారీ అయితే కనుక. డిజైన్ బాగుంటుంది, కలర్ కానీ కాంబినేషన్ కానీ ఎవ్రీథింగ్ కూడా బాగుంటాయండి. బ్లౌజ్ రన్నింగ్ మేడం, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వచ్చింది. ఎంత బాగుందో చూడండి శారీ అయితే మాత్రం. ఓవరాల్ శారీ అంతా కూడా సేమ్ కాంబినేషన్ వస్తుందండి. కేవలం 2000 మేడం. ఈ శారీస్ ఏదైనా తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ free shipping. Other states will charge shipping extra. Next piece madam, ఇది చూడండి, vintage collection of pure raw mango. Raw mango కింద టోటల్ గా మీనా అయితే వచ్చిందండి. హ్యాండ్లూమ్ పీస్ మేడం, ఇదైతే మాత్రం చాలా చాలా బాగుంది. ఈ శారీ కూడా మనకి బ్లౌజ్ రన్నింగ్ అండి.
రా మ్యాంగో మేడం ఇది vintage collection of raw mango saris. Blouse మీద కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ కానీ ఫాలింగ్ కానీ ప్యూర్ టు ప్యూర్ బనారస్ ఐటమ్ 2000 రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ ఈ దగ్గరగా మీరు క్వాలిటీ చూసిన క్వాలిటీ చూడండి ఎంత బాగుంటుందో. సెల్ఫ్ అంతా కూడా టస్సర్ ఫీలింగ్ ఇస్తారండి. టస్సర్ మిక్స్ చేస్తారు, టస్సర్ జార్జెట్ మిక్స్ చేస్తారు. భలే ఉందండి, కలర్ బాగుంది అండ్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది వింటేజ్ మేడం ఐటమ్ అయితే మాత్రం. వింటేజ్ అంటే కొంచెం డార్క్ కలర్స్ వస్తాయి, బార్డర్స్ అన్ని కూడా ఓల్డ్ బార్డర్ వస్తుంది. సో కాబట్టి వింటేజ్ కలెక్షన్స్ అంటారు. ఇదిగోండి బార్డర్ చూసారుగా, ఈ border vintage border, colour regular colour, pink colour combination, దాని మీద అంతా ప్యారెట్ డిజైన్ క్వాలిటీ వచ్చింది. బార్డర్ వింటేజ్ అండి. సో హైలైట్ ఉంది పీసు. 2000 రూపీస్ అండి కాస్ట్. ఈ బార్డర్స్ వింటేజ్ బార్డర్స్ అంటారండి. శారీస్ చాలా బాగున్నాయి. కలర్ చూడండి, మంచి fancy colour, pastel colour combination అండి. పీల్ డిజైన్ అయితే వచ్చింది. వెరీ బ్యూటిఫుల్ మేడం శారీ అయితే. ఫుల్ వీడియోస్ చూసుకోండి, కంపల్సరీగా లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. బ్లౌజ్ రన్నింగ్ మేడం, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. వీడియోసే పెడుతున్నాను నేను, because customers అందరూ వీడియోస్ అడుగుతున్నారు కాబట్టి వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. అండ్ లైవ్ చూసే వాళ్ళు లైవ్ కూడా చూస్తున్నారండి. అసలు లైవ్లో పెట్టే ఐటమ్ వేరు, వీడియోలు పెట్టే ఐటమ్ వేరు, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్, టోటల్గా ప్యూర్ టు ప్యూర్ ఐటమ్. ఇది చూడండి మేడం, చాలా బాగుంది. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అయితే కంపల్సరీగా వస్తాయి మేడం, వస్తాయి కాబట్టే ఈ రేటు. బయట మినిమం 5000 పైన తక్కువ ఉండదు ఈ శారీ. అదే శారీని ఒరిజినల్ క్వాలిటీతో తీసుకొస్తున్నాము. సేమ్ ఇంకా అంతకన్నా హెవీ ప్యూర్ ఇస్తున్నామండి. కాకపోతే వీటిలో చిన్న మైన్యూట్ ఏవైనా తగులుతాయి కాబట్టే ఈ రేట్లకు వస్తున్నాయి. ఓకేనా? శారీ అయితే ఇది, బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా అయితే వచ్చింది. ఎంత బాగుందో చూడండి స్టాక్, చాలా అంటే చాలా బాగుందండి. 2000 rupees madam cost. And next piece madam, ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో పీస్ అయితే కనుక బ్రహ్మాండంగా ఉంది మేడం ఐటమ్. చాలా అంటే చాలా బాగుంది. కలర్ బాగుంది madam, first of all colour బాగుంది, కాంబినేషన్ బాగుంది, డిజైన్ హెవీగా వస్తుంది. బ్లౌజు శారీ అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. కేవలం 2000 రూపీస్కి ఈ శారీ అయితే ఇస్తున్నాము. ఫ్రీ షిప్పింగ్ అంటే other states will charge shipping extra. అసలు ఈ ప్రైస్కి అయితే రావు మేడం. ఇదే శారీ 2500 అమ్మాము 3 మంత్స్ బ్యాక్. చూసుకోండి మీరు కావాలంటే ప్రైజెస్ అనేది ఎంత బెస్ట్ ఇస్తున్నామంటే అంత బెస్ట్ ఇస్తున్నామండి. మినిమం 5000 రూపాయల పైన ఉండే శారీసే 2000, 25కి మినిమం సేల్ చేసేది. 7-8 థౌసండ్ ఉండే శారీస్ కూడా 25కి 3కి కూడా ఇస్తున్నాము. ఇంకా 10+ రేంజ్ వెరైటీ అయితే కనుక 3,500కి సేల్ చేస్తున్నాం. చూడండి ఎంత బాగుందో colour, vintage collection of pure sari అండి. క్వాలిటీ చూడండి, ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ మేడం. అండ్ ఇది చూడండి టోటల్గా వింటేజ్ బార్డర్ అండి.
చాలా బాగుంది. చందనం కలర్ కాంబినేషన్ అంటారు, వెరీ డీసెంట్ కలర్ కాంబినేషన్ అండి. భలే వచ్చింది శారీ అయితే మాత్రం. బుటా ప్యూర్ జరీ వీవింగ్, ఈ ప్రీమియం క్వాలిటీ అండి. క్వాలిటీ ఎంత బాగుంది అనేది మీకు వచ్చినాక మీకే అర్థమైద్ది. శారీ ఫోల్డింగ్లో అయితే కంపల్సరీగా ఓపెన్ చేసేస్తామండి. శారీస్ వచ్చినాక ఐరన్ అనేది ఖచ్చితంగా చేయించుకోండి. ఐరన్ చేయించుకోవడం మీ బాధ్యత, మీరు చేయించుకోవాలి. ఫోల్డింగ్స్ ఓపెన్ చేస్తామండి. మాకు కూడా సరుకు కట్టలు కట్టలుగా వస్తుంది. మాకు కూడా డైయింగ్ అయ్యి ఫినిషింగ్ లేక యాక్చువల్లీ ఇదైతే కనుక ఫ్రెష్లో అయితే పాలిషింగ్కి వెళ్తుంది, ఫినిషింగ్ అవుద్ది, ఫైనెస్ట్ క్వాలిటీ వస్తుంది. ఓకేనా? సో కాబట్టి వాటికి వీటికి వేరియేషన్స్ ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుందో, పైతిని మేడం, రా మ్యాంగోలో పైతిని అండి. గోల్డ్ వీవింగ్ సిల్వర్ కాంబినేషన్, అసలు పేస్టల్ కలరు, టసర్ జార్జెట్లో ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా హిట్ అయిందండి. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డర్, చూపించిన వాటిలో ఏం రాలేదు, బాగానే వచ్చింది ఐటమ్. చెకింగ్ అయితే ఉండదు మేడం, మైన్యూట్ ఏదన్నా సరే. 25 శారీ 2K ఇస్తున్నాం. దీనికైతే బ్లౌజ్ రాలేదండి, without blouse. Red colour sari, raw మ్యాంగోలోనే పైతిని అండి. క్వాలిటీ ఎంత బాగుందో మేడం శారీ అయితే మాత్రం, క్వాలిటీ జస్ట్ చాలా బాగుందండి. కేవలం బ్లౌజ్ రాలేదండి, ఓన్లీ శారీ వచ్చింది. అసలు చాలా బాగుంది శారీ అయితే. 2000 మేడం. నెక్స్ట్ పీస్ మంచి టస్సర్ జార్జెట్లో హెవీ శారీ అండి. చాలా గ్రాండ్ వచ్చింది శారీ అయితే మాత్రం. ఎంత బాగుందంటే అంత బాగుందండి. కలర్ కానీ డిజైన్ కానీ క్వాలిటీ కానీ సూపర్బ్ వస్తుంది మేడం. మీకు ఆటో డబ్బా ఆప్షన్ వస్తుంది కదా, అది మీ మొబైల్స్లోనే కిందకి వెళ్ళిపోండి, సెట్టింగ్స్లోకి వెళ్ళిపోయి అక్కడ తెలుగు అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసుకోండి. కాబట్టి మీకు మామూలుగా వీడియోలోనే వస్తుందండి. నేను ఇక్కడ నా మొబైల్లో సెట్ చేసినా మీకు రాదు, ప్రతి ఒక్కరికి అలాగే ఉందండి. ఆటో డబ్బుడు ఆప్షన్ వస్తుంది కాబట్టి టైటిల్తో సహా మారిపోతూ ఉంది. కంపల్సరీగా లైక్ చేయండి వీడియో అయితే, ఖచ్చితంగా డెఫినెట్గా మీకు బాగా యూజ్ అవుతుంది. శారీస్ చాలా బాగున్నాయి. మంచి రెడ్ కలర్ అండి, రా మ్యాంగో పైతిని. క్వాలిటీ చూడండి ఎంత ఫైన్గా ఉంది అసలు, భలే ఉంది మేడం. స్మూత్గా లైట్ వెయిటెడ్గా చాలా బాగుంది శారీ అయితే, చాలా అంటే చాలా బాగుందండి. 6-7 వేల రూపాయల శారీస్ అండి ఇవన్నీ కూడా. 3000 నుంచి 4000 ఖరీదులు పడతాయి. వావ్, ఎంత బాగుందో చూడండి కలరు, మెజంతా కలర్ అండి, చాలా బాగుంది అసలు శారీ అయితే. టోటల్గా కింద బార్డర్ వచ్చేటప్పటికి మీనా బార్డర్ అయితే వచ్చిందండి. ఎక్సలెంట్ ఉంది శారీ అయితే కనుక. బ్లౌజ్ మేడం హ్యాండ్కి ఇలా బార్డర్ వచ్చింది, చాలా బాగుంది శారీ, సూపర్ ఉంది మేడం. పీస్ అయితే మాత్రం 2000 అండి. Vintage collection of raw mango saris, pink colour combination, scallop border అండి. లైట్ వెయిట్ కాంబినేషన్ మేడం. ఇది కూడా చూడండి, టోటల్ గా వింటేజ్ ఐటమ్, డిజైన్ చాలా బాగా వచ్చిందండి. మీకు ఏదైనా శారీ నచ్చితే కనుక టైటిల్లో ఫోన్ నెంబర్ ఉంటుంది చూడండి, మాది 8143140869 అండి. మీకు నోటిఫికేషన్స్ రాకపోతే గ్రూప్ లింక్ కూడా ఉంది మేడం, కింద గ్రూప్ లింక్ కూడా ఇస్తున్నాము, జాయిన్ అవ్వండి. ఫొటోస్ అప్డేట్స్ అన్ని కూడా దాంట్లో పోస్టింగ్ అయితే ఇస్తున్నాము. ఓకేనా? కొత్త స్టాక్ అప్డేట్స్ ఇన్స్టాగ్రామ్ కూడా పేజ్ కూడా ఉంటుందండి, అది కూడా మీకు ఫాలో చేయండి. యూట్యూబ్ కన్నా ముందే ఇన్స్టాగ్రామ్లో కూడా అప్డేట్ ఫాలో అవ్వండి అప్డేట్స్ కోసం.
Group link, Insta page link అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. And last and final piece super colour అండి. కలర్ కానీ డిజైన్ కానీ కాంబినేషన్ కానీ చాలా బాగా వచ్చింది. డిజైన్ అయితే హైలైట్ ఉంది madam. Blouse, overall sari madam. Only sari cost కేవలం 2000 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు.